నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. పెళ్లి ఇద్దరు వ్యక్తులనే కాదు, రెండు కుటుంబాలను కలిపే వేడుక. పెళ్లి ఎప్పుడవుతుంది బాబు? అయోమయంలో యువత. Nandyal news nine focus. Nandyal Padmavathi నగర్లో జెడ్ఎస్ సాఫ్టెక్ ఆఫీసును ప్రారంభించిన ఎన్ఎండి ఫిరోజ్ యువతకు ఎంతో ఉపయోగపడుతుంది. నంద్యాల అశ్విని డయాగ్నోస్టిక్ సర్వీసెస్ ఆధ్వర్యంలో శ్రీరామనవమి పండుగ వేడుకలు. వడపప్పు, బెల్లం పానకం ప్రజలకు పంపిణీ. డాక్టర్ అశ్విని కుమార్. నంద్యాల కల్పన సెంటర్ రామాలయంలో వేద మంత్రాలతో శ్రీ సీతారాముల కళ్యాణం వైభోగం. శ్రీరామనవమి వేడుకలు ఘనంగా. సున్నిపెంటలోని ఏపీ జెన్కో కాలనీలో రెండు చిరుతపులులు కలకలం రేపింది. భయం గుప్పట్లో ఆ కాలనీ వాసులు. పవిత్ర హజ్ యాత్రకు వెళ్లే హాజీలకు ప్రభుత్వం తరపున మెరుగైన సేవలు అందిస్తామని రాష్ట్ర మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్. నంద్యాల టెక్కి శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా. పోటెత్తిన భక్తులు, వడపప్పు పానకం పంపిణీ. ఆలయ అధ్యక్షులు మాజీ కౌన్సిలర్ మధుసాయి. నంద్యాల కోట వీధిలోని రామాలయంలో భక్తి శ్రద్ధలతో శ్రీ సీతారాముల కళ్యాణం తిలకించిన భక్తులు. గోవిందపల్లిలో హత్యాయత్నం సంఘటనపై నిందితులను అరెస్టు చేసి న్యాయం చేయాలని జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసిన వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి. పెళ్లి ఇద్దరు వ్యక్తులని కాదు, రెండు కుటుంబాలను కలిపే వేడుక. తమ మనోభావాలకు అనుగుణంగా జీవిత భాగస్వామిని ఎంచుకునేందుకు యువత ఇప్పుడు ఆసక్తి చూపుతుంది. ఈ క్రమంలో మూడు పదుల వయసు దాటినా కొందరికి సరైన జోడీ దొరకడం లేదు. వ్యవసాయ ప్రాధాన్యం ఉన్న ప్రాంతం కావడంతో జిల్లాల్లో రైతు పాడి పోషణపై ఆధారపడి జీవించే కుటుంబాలు ఎక్కువగానే ఉన్నాయి. గతంలో ఇరవై ఐదేళ్లు వస్తున్నాయి అనగానే మూడు ముళ్ళు వేయించేందుకు తల్లిదండ్రులు సంబంధాల వేటలో పడేవారు. ఆ వయసులోపు అబ్బాయిలకు పెళ్లిళ్లు చేస్తే సంఖ్య గత పదేళ్లలో పంతొమ్మిది పాయింట్ నాలుగు శాతానికి తగ్గినట్లు మ్యారేజ్ బ్యూరోల నిర్వాహకులు చెప్తున్నారు. నిరుద్యోగులు, జీవనాధారం లేని వారిని ఎంచుకునేందుకు యువతులు కూడా ఇష్టపడడం లేదు. దీంతో చాలా మంది ప్రస్తుతం అవివాహితులుగా మిగిలిపోతున్నారు.
నంద్యాల స్థానిక పద్మావతి నగర్లో నైనా హాస్పిటల్ ఎదురుగా ఎస్ఎండి యూనిస్ ఏర్పాటు చేసిన జెడ్ఎస్ సాఫ్టెక్ ఆఫీస్ను నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ, ఇక్కడ IT కోర్సులకు సంబంధించి అన్ని కోర్సులను నేర్పించబడునని, అందరికంటే తక్కువ ధరల్లో వంద శాతం జాబ్ అసిస్టెన్స్తో కోర్సులు నేర్పించబడునని, ఈ అవకాశాన్ని నంద్యాల నంద్యాల చుట్టుపక్కల ప్రాంత నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే జెడ్ఎస్ సాఫ్టెక్ కంపెనీని నంద్యాలలో ఏర్పాటు చేసినందుకు నిర్వాహకుడు ఎస్ఎండి యూనస్ను ఫిరోజ్ అభినందించారు. ఈ కార్యక్రమంలో ఇజాజ్ అహ్మద్, ఇమ్రాన్, ఇస్మాయిల్, కలాం, రెహమాన్, ఉస్మాన్, అబుబకర్ తదితరులు పాల్గొన్నారు.
సో నంద్యాల ప్రజలకు అందరికీ నమస్కారములు. ఈరోజు నంద్యాల పద్మావతి నగర్లో జెడ్ఎస్ సాఫ్టెక్ అనే real time software institute open చేసినాము. సో ఇక్కడ అన్ని కోర్సులు నేర్పించబడును, అన్ని రియల్ టైం ప్రాజెక్ట్స్లు. మీకు ఎట్లా అంటే ఒక కంపెనీలో వెళ్ళి ఎలా మనము వర్క్ చేయాలి, ఎలా పని చేయాలి, ఎలా ఉండాలి అనేది మొత్తం నేర్పిస్తాం ఇక్కడ. సో అంతా రియల్ టైం ట్రైనింగ్ ఉంటుంది ఇక్కడ రియల్ టైం ఎక్స్పర్ట్స్. అంటే రియల్ టైం ఎక్స్పర్ట్స్ అంటే ఇక్కడ రియల్ టైం వర్క్ చేస్తున్న వాళ్ళతో మేము ట్రైనింగ్ ఇస్తాం ఇక్కడ. సో ఇక్కడ మనం క్యాండిడేట్ జాయిన్ అయినప్పటి నుంచి వాళ్ళు జాబ్ జాబ్ వచ్చేదాకా మనము బాగా వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చేసి మనం వాళ్ళకు ప్రిపేర్ చేస్తాం అనమాట. అంతే, thank you.
First of all, I congratulate Yunus on this wonderful idea and then bringing into the real. మనకు ఇండస్ట్రీలో చాలా మందికి రిక్వైర్మెంట్స్ ఉంది, కానీ స్టూడెంట్స్ ఏమో జాబ్స్ లేదంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళకి స్కిల్స్ అనేది ప్రాబ్లం ఉంది. సో ఆ స్కిల్స్ని ఓవర్కమ్ చేయడం కోసమే యూనుస్ ఈ ఇన్స్టిట్యూట్ని వచ్చేసాడు. Not only ఇండస్ట్రీకి ఏమేమి రిక్వైర్మెంట్ ఉందో అది కాకుండా future technologies like A I, cloud computing ఇవన్నీ ఆలోచించి దాని తగ్గట్టు కరికులం డిజైన్ చేసి చాలా మంది ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్తో కొలాబరేషన్ చేసి ఇంటర్వ్యూస్, షెడ్యూల్స్ అన్ని చేస్తున్నాడు. So thank you, all the best.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యూనుస్ బాషాకి కంగ్రాచులేషన్స్. జెడ్ఎస్ Soft tech ఇక్కడ మన పద్మావతి నగర్లో స్టార్ట్ చేశారు. ఇది ఏమంటే, నేను వీళ్ళకి ఎందుకు కంగ్రాచులేట్ చేశానంటే, ఇప్పుడు ఏమన్నా స్కిల్ డెవలప్మెంట్ ఏమన్నా ఆ, నేర్చుకోవాలంటే మనం హైదరాబాద్లో లేకపోతే వేరే చోట వెళ్ళే వెళ్ళే వాళ్ళం. కానీ అట్లాంటిది వీళ్ళు ఇక్కడనే నంద్యాలలోనే స్టార్ట్ చేశారు.
నంద్యాల అశ్విని డయాగ్నోస్టిక్ సర్వీసెస్ ఆధ్వర్యంలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా వడపప్పు, బెల్లం పానకం ప్రజలకు పంపిణీ చేసిన డాక్టర్ అశ్విన్ కుమార్, డాక్టర్ సునీత. స్థానిక నంద్యాల పట్టణంలోని అశ్విని డయాగ్నోస్టిక్ సర్వీసెస్ డాక్టర్ అశ్విని కుమార్ గత పది సంవత్సరాల నుంచి శ్రీరామనవమి పండుగ రోజున స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించే భక్తులకు, ప్రజలకు వడపప్పు, బెల్లం పానకం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ అశ్విన్ కుమార్ మాట్లాడుతూ గత పది సంవత్సరాల నుంచి శ్రీరామనవమి పండుగ రోజున వడపప్పు, పానకము పంపిణీ చేయడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఎవరికి ఏం అవసరం అందించడం జరుగుతుందని, అలాగే రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమం చేస్తామని తెలిపారు. అదేవిధంగా ముప్పై మూడవ వార్డు ఇన్ఛార్జి జోసెఫ్ మాట్లాడుతూ డాక్టర్ అశ్విని కుమార్ ప్రజలకు సహాయ సహకారాలు అందించడమే కాకుండా శ్రీరామనవమి పండుగ రోజున ప్రజలకు వడపప్పు, పానకం పంపిణీ చేయడం జరుగుతుందని, అదేవిధంగా పొన్నాపురం దేవాలయానికి స్వాములకు తన వంతు సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని, డాక్టర్ అశ్విని కుమార్కి దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని తెలిపారు.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేము ఈ పానక పన్ పప్పు ఆ, పంపకం అనేది గత పది సంవత్సరాల పైన అయింది చేస్తున్నాము. ఎందుకంటే శ్రీరాముడు ఒక ఆదర్శ పురుషుడు. ఆ పురుషుడు యొక్క గుణగణాలను మనం కూడా అలవర్చుకోవాలని ఒక గుర్తు పెట్టుకోవడానికి ఒక పండగలాగా ఒక పర్వదినం చేసుకుంటున్నాము. దేవుడే కాదు, మానవులకు ఒక ఆదర్శ ప్రాయ- ప్రాయంగా ఉన్నాడు కాబట్టి ఆయన అడుగుజాడల్లో మనం నడిచి నిర- సమాజాన్ని సమ సమాజాన్ని నిర్మిద్దామని కోరుకుంటూ మేము ఇది ప్ర- ప్రతినిత్యం చేస్తున్నాము. పా- పానక పానకము వడపప్పు పంపిణీ చేస్తున్నాం.
ఈరోజు నంద్యాల పట్టణ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అశ్విని డయాగ్నోస్టిక్ సర్వీసెస్ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ యొక్క అశ్విని డయాగ్నోస్టిక్ సర్వీసెస్ అధినేత డాక్టర్ ఎల్ అశ్విని కుమార్ సార్ గారు గత పదహైదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం శ్రీరామనవమి పండుగను భక్తి శ్రద్ధలతో పాటిస్తూ ఈ యొక్క బెల్లం పానకము అందిస్తూ, ఇంకా ఇదే కాకుండా అనేక ప్రజా కార్యక్రమాలను చేపడుతున్నారు. మరియు రామాలయంలో అనేక ప్రోగ్రామ్స్ కూడా సార్ గారు కండక్ట్ చేశారు. ఈ యొక్క అశ్విని కుమార్ సార్ గారు ఆ, వారి కుటుంబ సభ్యులను ఆ భగవంతుడు చల్లగా చూడాలని, మరి నంద్యాల ప్రజలందరికీ ఈ యొక్క పండుగ సందర్భంగా నంద్యాల ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అశ్విని డయాగ్నోస్టిక్ సర్వీసెస్ తరఫున కోరుకుంటున్నాం.
నంద్యాల పట్టణంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీరామనవమి సందర్భంగా నంద్యాల కల్పన సెంటర్ రామాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ సీతారాముల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కన్నుల పండవగా జరిగింది. వేద మంత్రోచ్చారణ నడుమ స్వామివార్లకు వేద పండితులు కళ్యాణం నిర్వహించారు. కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. అనంతరం తీర్థ ప్రసాద కార్యక్రమాలను నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో కళ్యాణాన్ని తిలకించారు. ఈ సందర్భంగా కళ్యాణానికి వచ్చిన భక్తులకు శ్రీ నాగరాజు మురళి మెడికల్ ఏజెన్సీ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
శ్రీరామనవమి సందర్భంగా నంద్యాల పట్టణ ప్రజలందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే ఈ యొక్క కురువపేటలో వెలిసినటువంటి రామాలయంలో ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే అంగరంగ వైభవంగా కళ్యాణం జరుపుతారో అదే విధంగా ఈ యొక్క భక్తుల సహకారంతో మరియు మా కురువపేట ప్రజల సహకారంతో ఈ యొక్క కళ్యాణం ఏర్పాటు చేయడం అనేది, ఈ యొక్క కళ్యాణానికి అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ప్రతి రోజు ఏ విధంగా అయితే శ్రీరాముని మనము ప్రార్థిస్తామో అదే విధంగా ఈ రోజు శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముని నామం అంటే శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే నామాన్ని ఎక్కువ సార్లు పఠించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే శ్రీరాముని ప్రార్థించిన వాళ్ళు, శ్రీరాముని భక్తితో కొలిచిన వాళ్లకు అన్ని విజయాలు కలుగుతాయని మన చరిత్రలో ఉంది. అదేవిధంగా పూర్వకాలంలో కూడా సుగ్రీవుడు శ్రీరాముని సేవించి రాజ్యాన్ని పొందాడు.
సున్నిపెంటలోని ఏపీ జెన్కో కాలనీలో తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో రెండు చిరుత పులులు సంచరిస్తున్న ఘటన కలకలం రేపింది. కాలనీ లోపలికి ప్రవేశించే రెండో గేటు వద్ద చిరుతలు సంచరిస్తున్న దృశ్యాలు సీసీ కెమెరాల్లో నమోదయ్యాయి. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఒకేసారి రెండు చిరుతలు సంచరిస్తున్న దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. గతంలో ఇదే ప్రాంతంలో ఓ ఇంట్లోకి చిరుత ప్రవేశించి కుక్కను చంపింది. తాజాగా రెండు చిరుతలు సంచరించడం పట్ల కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అవి ఇటువైపు రాకుండా అటవీ శాఖ అధికారులు చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. నల్లమల అటవీ ప్రాంతాల ప్రజలు రాత్రిళ్ళు అప్రమత్తంగా ఉండాలని అటవీ శాఖ అధికారులు సూచిస్తున్నారు.
పవిత్ర హజ్ యాత్రకు వెళ్లే హజీలకు ప్రభుత్వం తరపున మెరుగైన సేవలు అందిస్తామని రాష్ట్ర మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. ఆదివారం నంద్యాల నేషనల్ పీజీ కళాశాల నందు ఉమ్మడి జిల్లా నుంచి హజ్ యాత్రకు వెళ్లే సుమారు మూడు వందల మంది యాత్రికులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. నేషనల్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్ ఆధ్వర్యంలో నిర్వహించిన శిక్షణ శిబిరాన్ని మైనార్టీ శాఖ మంత్రి ఫారూక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్ మాట్లాడుతూ ఉమ్మడి జిల్లా నుంచి సుమారు మూడు వందల మంది హజ్ యాత్రకు వెళ్తున్నట్టు తెలియజేశారు. వారికి హజ్ ఎలా చేయాలో శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. హజ్ యాత్రకు వెళ్లే హజీలకు సన్మానం నిర్వహించారు. మైనార్టీ శాఖ మంత్రి ఫారూక్ మాట్లాడుతూ హజ్ యాత్ర వెళ్లే వారికి ముప్పై సంవత్సరాల నుంచి శిక్షణ శిబిరాలు నిర్వహిస్తూ వారికి అవగాహన కల్పిస్తున్న నేషనల్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్ అభినందించారు. హజ్ వెళ్లే వారికి హైదరాబాద్ శంషాబాద్ నందు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్ని ఏర్పాట్లు, సహాయ సహకారాలు అందించడం జరుగుతుందన్నారు. నంద్యాల టెక్కే మార్కెట్ యార్డ్ దగ్గర వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీరామ నవమి పండుగ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు పానకము, వడపప్పు, మజ్జిగ పంపిణీ చేశారు. అనంతరం సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. సీతారాముల కళ్యాణాన్ని భక్తులు తిలకించారు. భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ గౌరవ అధ్యక్షులు మాజీ కౌన్సిలర్ మధుసాయి మాట్లాడుతూ టెక్కేలో రెండు వేల పద్దెనిమిదిలో నాగులకట్ట శ్రీ ఆంజనేయ స్వామి ఆలయాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ పండుగ వచ్చినా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించడమే కాకుండా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా భక్తుల సహకారంతో నిత్యాన్నదానాన్ని ఏర్పాటు చేస్తున్నామని, ఇక శ్రీరామనవమి పండుగ సందర్భంగా సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని, కళ్యాణాన్ని భక్తులు తిలకించాలని భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
టెక్కే టెక్కే నాగులకట్ట అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు శ్రీరామనవమి పండుగను కళ్యాణం జరుగుతుంది. ఇది ఈ కళ్యాణం ఈరోజు ఈ కళ్యాణం వచ్చేసి నాలుగోసారి. అంటే గుడి రెండు వేల పద్దెనిమిదిలో గుడి కట్టినాము. గుడి కట్టిన నుంచి కళ్యాణం నిత్యం కళ్యాణం నిత్య అన్నదాన కూడా జరుగుతుంది. ఈ రోజు ఉదయం ఉదయం బెల్లపానకము, మజ్జిగ, వడపప్పు, మధ్యాహ్నం అన్న కళ్యాణం తర్వాత భోజనాలు స్టార్ట్ అవుతాయి.
నంద్యాల టెక్కెనందు వెలిసిన శ్రీ గౌరీ సహిత స్ఫటికలింగేశ్వర అభయాంజనేయ స్వామి దేవస్థానం నందు గత మూడు నాలుగు సంవత్సరాలుగా శ్రీరామనవమి జరుపుకుంటున్నాము. అలాగే ఈ దేవస్థానం స్థాపించి రెండు వేల పద్దెనిమిది సంవత్సరం అంటే ఈ రోజుకి దాదాపు ఏడు సంవత్సరాలు పూర్తయినది. ఈ ఇదే విధంగా శ్రీరామనవమికి ఎవ్రీ ఇయర్ వడపప్పు, తర్వాత పానకము, తర్వాత మజ్జిగ. తర్వాత మధ్యాహ్నం వచ్చేసి స్వామి కళ్యాణం అయిపోయిన తర్వాత భోజన కార్యక్రమం స్టార్ట్ అగును. అలాగే తెక్కే భక్తాదులు, నంద్యాల పుర ప్రజలు అందరూ వచ్చి ఇచ్చేసి దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నంద్యాల కోట వీధిలోని రామాలయం ముందు శ్రీ సీతారాముల కళ్యాణం వైభవంగా నిర్వహించారు. ఆలయంలో సీతారాముల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు పానకము, మజ్జిగ, వడపప్పు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోట వీధిలో వెలిసిన రామాలయంలో శ్రీరామ నవమి పండుగ సందర్భంగా స్వామివారికి అభిషేకాలు, పూజలు నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని, సీతారాముల కళ్యాణానికి భక్తులు భారీ ఎత్తున పాల్గొన్నారు. వేద మంత్రాలతో సీతారాముల కళ్యాణం వైభవంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు.
శ్రీరామ్. ముందుగా నంద్యాల పట్టణ ప్రజలకి, కోటావీధి ప్రజలకి శ్రీరామనవమి శుభాకాంక్షలు. చైత్ర మాసం పాడ్యమి నుంచి శ్రీరామనవమి వరకు ఈ కోటలో వెలిసిన శ్రీ సీతారామస్వామి దేవాలయంలో వసంత నవరాత్రి పూజలు అత్యంత వైభవంగా ప్రారంభమైనాయి. ఇవాళ శ్రీరామనవమి పండుగ శుభ సందర్భంగా ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ మరియు అభిషేక సేవ, అనంతరం స్వామివారికి దర్శనం, మహామంగళారతి ఏర్పాటు చేయడం జరిగినది. అనంతరం ఇప్పుడు ఉదయం పదకొండు గంటలకు శ్రీ సీతారాముల వారి కళ్యాణం అత్యంత వైభవంగా ప్రారంభమవుతున్నది. కళ్యాణం అనంతరం అన్నదాన ప్రసాద కార్యక్రమం. ఈ అన్నదానానికి సహకరించిన దాతలకు మీ మీడియా ద్వారా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే అదే విధంగా సాయంత్రం ఆరున్నర గంటలకు శ్రీ సీతారాముల వారి గ్రామోత్సవం ఉంటుంది. ఈ గ్రామోత్సవానికి దేవస్థానము మరియు బాలగణేష్ ఫ్రెండ్స్ యూత్ వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈసారి శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం కమిటీ సభ్యులు చైర్మన్ అయినటువంటి శ్రీ యాదగిరి శ్రీదేవి గారి వారి బృందం, మహిళా కోలాట బృందము మరియు సంస్కృత కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించడం. కళ్యాణ గ్రామోత్సవం, రాత్రి గ్రామోత్సవం, మహామంగళారతులు, తీర్థ ప్రసాదాలు.
సిరివెల్ల మండలం గోవిందపల్లిలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ ప్రతాప్ రెడ్డిపై జరిగిన హత్యాయత్నం కేసు విషయంలో జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాను కలిశారు. వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే గంగుల నాని, మాజీ ఎమ్మెల్సీ గంగుల ప్రభాకర్ రెడ్డి అనంతరం మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పదిహేడులో జరిగిన జంట హత్యల కేసులో ప్రతాప్ రెడ్డి ప్రత్యక్ష సాక్షి అని, కేసు విచారణకు వచ్చినందున అతన్ని తప్పించడానికి హత్యాయత్నానికి ప్రత్యర్థులు పాల్పడ్డారని ఆరోపించారు కాటసాని రాంభూపాల్ రెడ్డి. అదృష్టవశాత్తు దేవుని దయ వల్ల ప్రతాప్ రెడ్డి ప్రాణాపాయం నుంచి బయటపడ్డారని, నిందితులను పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ హామీ ఇచ్చారని చెప్పారు కాటసాని రాంభూపాల్ రెడ్డి.
ప్రభాకర్ రెడ్డి అన్న, నాని గారు కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ కేసు ట్రయల్కి వచ్చింది కాబట్టి ఆ ట్రయల్లో అతన్ని ప్రతాప్ రెడ్డిని ఏదో విధంగా బెదిరించి ట్రయల్ సాక్ష్యాలు చెప్పకుండా వాళ్ళని ఒక విధంగా భయ భయం క్రియేట్ చేయాలి. సో ఈ ప్రతాప్ రెడ్డికి ఏమన్నా అయితే ఇతను లేకపోతే వాళ్ళు ఎవరు కూడా సాక్ష్యం చెప్పలేరు అనే ఉద్దేశంతోనే ఈ విధంగా చేయడం జరిగింది. ఆ విషయం కూడా ప్రభాకర్ రెడ్డి అన్న ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఖచ్చితంగా ఆ కేసు విచారణ జరిగేదానికి కూడా ఖచ్చితంగా పోలీసులు సపోర్ట్ చేయమని అడగడం జరిగింది. ఎవరైతే ముద్దాయిలు ఎవరు తప్పు చేసినారో వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకొని, ఖచ్చితంగా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని.
ఈయన మెయిన్ విట్నెస్ మెయిన్ విట్నెస్ రేపు ఈ నెలలోనే ఏప్రిల్ నెలలోనే షెడ్యూల్ ఇచ్చారు కోర్టు విచారణకు అని చెప్పేసి. అది విచారణ జరుగుతుంది. అంతలోపల ఏదైనా చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఒక అటాక్ చేయడం జరిగింది. అది చాలా పెద్ద ఎత్తునే వాళ్ళు ప్లాన్ చేసి చేశారు. దేవుడి దయ వల్ల అది బయట. కానీ ఇటువంటి పరిస్థితులను ఎందుకు ప్రోత్సహిస్తున్నారో నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ వారిని అడుగుతా ఉన్నాను. ఇటువంటి పరిస్థితులు ప్రోత్సహించకుండా మేము ఎన్ని రోజుల నుంచో కాపాడుకుంటా ఆళ్లగడ్డ తాలూకాలో ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ కూడా గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పదిహేడులో వాళ్ళ ప్రభుత్వంలో మా వాళ్ళని ఇద్దరు చంపితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మా ప్రభుత్వంలో ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా ఆ ఊర్లో జరగకుండా చూసుకుంటా వచ్చినాం మేము.
శ్రీరామనవమి పండుగను పురస్కరించుకుని బనగానపల్లె పట్టణంలోని స్థానిక ఆంజనేయ స్వామి గుడి ఆవరణలో ఏపీ రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దంపతుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీరాముల కళ్యాణ మహోత్సవానికి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దంపతులు, వారి కుటుంబ సభ్యులు మంత్రి స్వగృహం నుంచి గుడి వరకు కాలినడకగా వచ్చి కళ్యాణంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా, ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా భారీ భద్రతా ఏర్పాట్లు కల్పిస్తున్న బనగానపల్లె టౌన్ రూరల్ ప్రవీణ్ కుమార్, మంజునాథ్ రెడ్డి, ఎస్ఐలు దుగ్గిరెడ్డి రాజారెడ్డి, బిటి వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో పోలీసులు నిర్వహిస్తున్నారు. ఏర్పాట్లపై ఎస్పీ రాణా ఆరా తీశారు. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సొంత నిధులతో అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణంకు దాదాపు ఐదు వేల మంది కూర్చునే విధంగా ఏర్పాటు చేశారు. రాములోరి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ తొలగిపోవాలని, సుఖశాంతులు నెలకొనాలని, ఈ శ్రీరామ నవమి మీ ఇంట సుఖ సంతోషాలు నింపాలని, శ్రీరామచంద్రుడి కృపా కటాక్షాలు అందరిపై ఉండాలన్నారు. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దంపతులు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు ప్రాంగణం పనులను పర్యవేక్షించిన టంగుటూరి సీనయ్య, మంత్రి వ్యక్తిగత కార్యదర్శి మురళీమోహన్ రెడ్డి, అకౌంటెంట్ విష్ణువర్ధన్ రెడ్డి.
నారాయణ్య. మరి కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. మొట్టమొదటిగా మనమంతా కూడా సంకల్పం చేసేటువంటి ప్రయత్నం చేసుకుని కార్యక్రమాన్ని మొదలు పెడదాం. ఓం కేశవాయ నమః. శిరసి ధారయేత్. తదనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అథ నైవేద్యం పరికల్పయామి. ప్రోక్ష పుండరీకాక్షాయ నమః. గాయత్రీం భాస్వతే నమః. ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. యథా సంభవిత.
సమర్పయామి, ముఖే మధ్యే పానీయం సమర్పయామి, గీతావిధాన శుద్ధాభోజనం సమర్పయామి, హస్తప్రక్షాళనం సమర్పయామి. నమో గణపతయే నమో గణపతయే నమో ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. అయ్యా వాద్యం ఆపాలి. ఓం శాంతి. గణాధిపతయే నమః. సర్వోపచార పూజా సమర్పయామి. గంధాక్షకారాణి స్వచ్ఛితం తదనంతరం దివ్యాः వాచమాగమిష్యే మానసంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. గణాధిపతయే నమః. యథాస్థానం ప్రవేశయామి, ప్రతిష్టాపయామి. ఓం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ గట్టిగా చెప్పాలి, జై శ్రీరామ్.
ఇవి ఇప్పటి వరకున్న Nandyal news nine. నమస్తే. Anchor one.